జోగి రమేష్కి మ్యూజిక్ స్టార్ట్ అయిందండి. అతను మంత్రిగా ఉన్నప్పుడే జోకర్ రమేష్ అని ముద్దుగా పిలిచేవాళ్ళు మేము. అలాగే గోర్ఖా రమేష్ అని కూడా పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఇతను ముఖం చూస్తే గోర్ఖాలా ఉన్నాడని రఘురామరాజు గారు అతనికి ఆ పేరు పెట్టారు. ఆ పేరు చాలా పెద్ద సార్థకత సాధించింది. అయితే ఇప్పుడు జోగి రమేష్ మీద ఏదో సంథింగ్ అగ్రిగోల్డ్ ఆస్తులు మనోడు చాలా తెలివిగా కబ్జా చేయడట. కబ్జా చేసి ఈడి మీద లేకుండా వాళ్ళ కొడుకు పేరుని పెట్టాడట. పాపం వాళ్ళ కొడుకు ఇప్పుడు జైలుకి పోయాడు. ఈడు చేసిన పని వల్ల వాళ్ళ కొడుకు జైలుకి పోతే ఇప్పుడు ఏమెరగా నంగనాచిలాగా పత్తిలాగా వచ్చి ఈడు పనిమాల కబుర్లు చెప్తున్నాడండి. అసలు ఈడి చరిత్ర ఏంటనేది ఒక్కసారి నేను మీకు చూపిస్తాను రండి. ముందు మనోడు ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఆ బాధలో, ఆక్రోశంలో, ఆవేదనలో. కబ్జా చేసేది ఈడు, ప్రజాధనాన్ని దోచుకునేది ఈడు. ఈయన్ని బొక్కలో దొత్తా ఉంటే ఇప్పుడు వీడికి బీసీ కులాలు గుర్తొచ్చేసాయి, గౌడ కులం ఇప్పుడు గుర్తొచ్చింది. మరి వీడు మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది గౌడ కులస్తులకు మేలు చేశాడో, ఎంతమంది బీసీ కులస్తులకు మేలు చేశాడో నాకే తెలియదు. కానీ వీడి మీద దాడి జరిగితే బీసీ కులాల మీద జరిగింది దాడి ఏంటండి? అయితే వీడి ఆస్తి ఇప్పుడు మొత్తం గౌడ కులస్తులందరికీ పంచేస్తాడేమో. వీడు అక్రమంగా సంపాదించిన ఆస్తి
తీసుకుని మీరు అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా, ఇది
మనోడు ఆస్తులు కబ్జా చేస్తాడట, అరెస్ట్ చేస్తే అది వంకర బుద్ధట. ఆ పద్ధతి మార్చుకోలేడు, అరెస్ట్ చేయకూడదట. సార్ని ఎన్ని చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, అన్యాయాలు చేసినా బా శబాషురా జోకరు అని చెప్పి పొగడాలటండి.
గుర్తించండి. నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో కానీ ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఉరేసుకుంటాం. తప్పు చేసుంటే ఉరేసుకుంటాం,
ఈయన తప్పు చేశాడా లేదా అనడానికి ఆధారాలు ఉన్నాయండి. మనం ఓ లోపలికి వెళ్ళిపోయి పేపర్లో దస్తావేజులు ఏం తిరగక్కర్లే. వీడు చేసిన పనులే మనకు అనుమానానికి ఊతమిస్తాయి. అవి ఏంటనేది నేను చెప్తాను. అయితే తప్పు చేస్తే ఉరిదీయండి అన్నాడు. నువ్వు నిజంగా తప్పు చేయలేదనుకో జోకరు, ఎందుకు భయపడుతున్నావు? నీ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకెళ్ళి కోర్టు చూపించు. కోర్టే అరే జోకర్ బాబు చాలా మంచోడు, గోర్ఖా బాబు చాలా మంచోడు అని వదిలేస్తుంది కదా నిన్ను మీ అబ్బాయి నిన్ను. ఎందుకు రోడ్డు ఎక్కి కులాలను ఎందుకు రెచ్చగొడుతుందో చెప్పరా నాకు ఒకసారి. మీరు వినండి ఎలా రెచ్చగొట్టాడు చూద్దరికి.
అంతేగాని ఇట్లా మమ్మల్ని బలహీన వర్గాలను వేధించడం న్యాయమా, ధర్మమా chandrababu naidu గారు?
ఈడు ఒక మంత్రిగా పనిచేశాడు, క్యాబినెట్ మంత్రిగా. అయినా ఇంకా బలహీన వర్గాలేనట, అయినా బలహీనుడేనట ఇతను. వెంటనే కులానికి ఆపాదించేస్తారండి వీళ్ళు. జబ్బెట్టినా తెలియదు కానీ వైసీపీ వాళ్ళు జబ్బే అది. 2-3 రోజుల క్రితం అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఎంతో తాటికైనంత అక్షరాలు జగన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడని ఎవరికో కోపం వచ్చింది. నీ పేరు మా అంబేద్కర్ దగ్గర ఎందుకురా బాబు, నువ్వు దళిత ద్రోహం తీసి పారెత్తే. అది అంబేద్కర్ మీద జరిగిన దాడట, రాజ్యాంగం మీద జరిగిన దాడట, దళితుల మీద తెలుగుదేశం ప్రభుత్వం చేసిన దాడి. ఒరే సిగ్గేదేట్రా మీకు? అలా కడుపుకు అన్నం తిన్నారా, గడ్డి తిన్నారా? మీ అమ్మ బాబు ఎలా పెంచారా బాబు మిమ్మల్ని? అసలు మీరేమే అదో పనులు చేస్తారు, సన్నాసి పనులు చేస్తారు, డాకో పనులు అన్నీ చేస్తారు. మిమ్మల్ని ఎవడైనా ఏమనంటే అన్ని కులాన్ని తీసుకొస్తారా? బలహీన వర్గాల సమస్యగా మార్చేద్దామని జోకర్ రమేష్ చాలా గట్టిగా ట్రై చేస్తున్నాడండి.
మీకు న్యాయమేనా chandrababu naidu గారు? దయచేసి మరొకసారి మీరు
పాయింట్ నోట్ చేయండి, chandrababu naidu గారు అట. Note this point your honour.
ఆలోచన చేసుకొని మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా, 50 మంది ప్రజలందరికీ కూడా, ఇది జోగి రమేష్ మీద, జోగి రమేష్ మీద కుమారుడి మీద జరిగిన దాడి కాదు. ఇది యావత్ బలహీన వర్గాల మీద, గౌడ కులం మీద, గౌడ కులస్తుల మీద జరిగిన దాడి ఇదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
కులాల మధ్యలో విద్వేషాలు రేపటం. ఇప్పుడు ఈడు అదో పని చేశాడు, సిఐడి వాళ్ళు కేసు పెట్టారు, ఎంక్వైరీ చేశారు, ఎస్ ఈడు దొంగ అని తెలిసింది, తెలిస్తే అరెస్ట్ చేస్తారు. దానికి ఎందుకండి బలహీన వర్గాలు, గౌడ కులస్తులు వాళ్ళందరూ ఎందుకు వచ్చారు? వాళ్ళందరూ దొంగతనం చేశారు వీడిలాగా. వాళ్ళందరూ న్యాయంగా బతుకుతున్నారు, వాళ్ళందరూ కష్టం మీద ఆధారపడి బతుకుతున్నారు. కేవలం ఈడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించుకుని తప్పుడు దారులు ఆస్తులు సంపాదించి, నువ్వు చేసిన తప్పురా బాబు అంటే కులానికి ఆపాదించడానికి ఎంత నిస్సిగ్గుగా ట్రై చేస్తున్నాడో ఆలోచించండి. ఇతను ఒకటే కాదండి, మొత్తం ఆ వైసీపీ ఫ్యామిలీ మొత్తం ఇంతే. ఇగో వైఎస్ఆర్ అఫీషియల్లో పెట్టారండి, బీసీల మనుగడే జీర్ణించుకోలేని chandrababu అట. బీసీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పై గత కొన్ని రోజులుగా కక్ష సాధిస్తున్నారట. బీసీలపై పగబట్టిన chandrababu అటండి. అలా చూడండి, మాజీ మంత్రి జోగి రమేష్ పై కక్ష సాధిస్తూ అతను బీసీల మీద chandrababu naidu గారు కక్ష సాధిస్తున్నారా? ఒరే ఎర్రిపప్పలారా, వైసీపీ ఎర్రిపప్పలారా, ఇలాంటి తప్పుడు ప్రచారం చేసే తప్పుడు నా కొడకలారా. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవర్రా? మాజీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, ఒక బీసీ కులానికి చెందిన నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు, అదే బీసీ వర్గం నుంచి వచ్చిన గొప్ప నాయకుడు. అరే రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక బీసీని పెట్టిన గొప్పతనం నారా chandrababu naidu గారు. బీసీలకి అసలు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో బీసీలకి సరైన అవకాశాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అంటారా? బేవకు వైసీపీ నాయాల ఇలా తప్పుడు ప్రచారం చేసే వాళ్ళు తిడుతున్నాను నేను. కానీ బీసీల మీద chandrababu naidu గారు పగబట్టారా? అసలు chandrababu naidu గారికి ఈ జోకర్ రమేష్ గారి కేసుకి ఏట్రా సంబంధం? ఉండండి, ఏం చేయాలి చెప్తాను ముందు. ముందు వీడు చేసింది చెప్పేదానికన్నా కూడా ముందు వీడు ఓవర్ యాక్షన్ ఒకసారి చూపించాలండి మీకు. ఈ రోజున ఏమన్నాడు chandrababu naidu గారు గారు బా అంతకుముందు ఏమని కూడా చూద్దామండి. ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి అండి. ఇప్పుడు ఈ రోజున నేను వెనకబడిన బలహీన వర్గానికి చెందినోడిని, నేను గౌడ కులానికి చెందినోడిని, నేను బలహీనున్నాను వాగుతున్న ఇదే జోకర్ గాడు. మరి గతంలో అధికారంలో ఉన్నప్పుడు మరి ఎందుకు అలా పెట్టలేకపోయావు? అప్పుడు మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి కదా. అప్పుడు వీడి మాటలు ఏం మాటలు మాట్లాడాడు చూడండి.
ఇంకొకడున్నాడు పిచ్చి కుక్క, పిచ్చి కుక్క ఎవడాడు? పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పిల్లల్ని మార్చడం కాదు నువ్వు, పిల్లల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలు మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు? BSP, BJP, TDP, CPI, CPM, పిల్లల్ని మారుస్తావు, పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది, కాచడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
అంటే ఈయన్ని చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుందండి? ఇప్పుడు వీడు బలహీనుడా, బలహీన వర్గానికి చెందినోడా? ఏమంటే ఆ బలహీన వర్గానికి చెందిన వాళ్ళు అందరూ ఇలా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి అని చూసుకుని? chandrababu naidu గారు అరెస్ట్ అయితే దేశ విదేశాల్లో ఉన్న ప్రజలందరూ రోడ్ల మీద వచ్చి తమ నిరసన తెలియజేశారండి. ఆ రోజున ఎంతో మంది కన్నీళ్ళు పెట్టుకున్నారు. అరే అంత గొప్ప ఆయన్ని ఇంత ఘోరంగా అరెస్ట్ చేశారు తప్పుడు కేసుల్లో, ఈ తప్పుడు ఎదవలకు మనం అధికారం ఇవ్వడమే తప్పైంది, అంత గొప్ప వ్యక్తిని, తెలుగు జాతి గర్వపడే వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారని చెప్పి దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రతి ఒక్కడు కన్నీరు గారిస్తుంటే ఈ జోకర్ గడు అప్పుడు మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడాడు తెలుసా? కనీసం కన్సర్న్ లేకుండా, అరే పెద్ద ఆయన అరెస్ట్ చేసామనే ఆ పశ్చాత్తాపం కూడా లేకుండా వీడు వాగిన వాగుడు ఒక్కసారి వినండి. ఈ రోజున ఇప్పుడు వచ్చేసి chandrababu naidu గారు అంటే ఎవడరా కరిగిపోయేది? దొంగ పనులన్నీ చేసే దొంగ యాదవే నువ్వు, నోటికి ఏదొస్తే అది వాగిన యాదవే. ఈ రోజు నీ కోసం బీసీ కులాలు, గౌడు కులస్తులు అందరూ నీ కోసం రోడ్ల మీద వచ్చి వాళ్ళు అరెస్ట్ అయిపోయి వాళ్ళ కేసులు వేయించుకోవాలా? నువ్వేం చేసావు వాళ్ళ కోసం?
వీళ్ళు భవిష్యత్తుకు గ్యారంటీ లేని ఈ అనామకులు, ఈ సచ్చు సన్నాసులు మీ భవిష్యత్తుకే గ్యారంటీ లేదు. 43 రోజులు chandrababu naidu బొక్కలో ఉంటే కనీసం మీకు మద్దతు తెలపడానికి ఎవడో కూడా
70 సంవత్సరాలు పైబడిన పెద్ద అయినా, 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, ఒక పార్టీకి దేశంలోనే 3, 6, 4 స్థానాల్లో ఉండే అతిపెద్ద పార్టీకి నాయకుడిగా ఉన్న నారా chandrababu naidu గారిని 45 రోజులు బొక్కలో ఉంటే అట. మరి వీడి కొడుకు ఇప్పుడు బొక్కలోకి వెళ్తే ఎవడు బాధపడిపోతాడండి? లేదా వీడు రేపు పొద్దున ఈడి బొక్కలోకి వెళ్తే ఎవడు పట్టించుకుంటాడండి? అంత పెద్ద ఆయన్నే నోటుకొచ్చినట్టు బాగొచ్చాడు. వీడు అందితే చుట్టూ అంత పెద్ద కాళ్ళు ఎదవకే అందితే జుట్టు పట్టేసుకుంటాడు, అందలేదు అంటే కాళ్ళు గుర్తొచ్చేస్తాయి. ఇలాంటి చవట సన్నాసి దద్దమ్మలందరూ ఆ వైసీపీ పార్టీలో మంత్రులు, మంత్రి పదవులు ఇచ్చాడు జగన్ రెడ్డి వాళ్ళందరికీ. నేను వాళ్ళ ఈ రోజు నా పార్టీ అధికారంలో ఉందని నేను మాట్లాడలేదండి. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 151 సీట్లు ఉన్నప్పుడు నా మీద 30 కేసులు, 2 హత్యా ప్రయత్నాలు, రౌడీ షీటు, 22 రోజులు జైలు. ఆ టైంలో కూడా ఇలాగ మాట్లాడాను నేను. అప్పుడు కూడా నేను జోకర్ని పిలిచాను, అప్పుడు కూడా నేను గోర్ఖాని పిలిచాను. అంత ఎదవన్నారు ఎదవలేళ్ళు. ఆ రోజున అందరూ బాధపడతా ఉంటే chandrababu naidu బొక్కలో ఉంటే అంట. మరి ఈ బొక్కగాని బొక్కలో దొత్తే ఏడు తప్పు? ఇటు చేసిన ఎదపని ఏడు కూడా చూపిస్తానండి నేను. ఈయనే ఊరికే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎవరిని ఊరికే కక్ష సాధింపులు కరెక్ట్ చేసే ప్రసక్తే లేదు. ఆధారం లేకుండా ఎవరిని టచ్ చేసే పనే లేదు. ఎందుకంటే జగన్ రెడ్డి చేసిన అన్యాయాలన్నీ చూసి వచ్చిన వాళ్ళు ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి బ్యాడ్ నేమ్ తెచ్చుకునే ఎవరు సిద్ధంగా లేరు ఇక్కడ. ఆధారం లేడు కూడా చూపిస్తాను.
రాలా. ఎందుకు రాలా? మీరు పెత్తందారులు, మీ పార్టీ పెత్తందారుల పార్టీ కాబట్టి పెత్తందారు.
ఏడు వెళ్ళు. అన్నిటికీ మించి వీడు దిద్దుకోలేని పాపం అంటూ చేశాడంటే అది ఇదేనండి. ఈ జోకర్ గాడి గురించి ఏ రోజు నారా chandrababu naidu గారు మాట్లాడింది లేదు. నారా లోకేష్ గారు ఈ బఫున్ గారిని ఎప్పుడూ విమర్శించింది కూడా లేదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో మాలాంటి వాళ్ళు మేము జగన్ మీద మాట్లాడడం, వైసీపీ మీద మాట్లాడడం, వైసీపీలో ఉన్న వాళ్ళు మమ్మల్ని తిట్టారు, మా భార్య పిల్లల్ని, ఇవన్నీ జరుగుతూనే ఉండేవి. కానీ ఏ పాపం పుణ్యం తెలియని నారా chandrababu naidu గారి మీదకి దాదాపుగా ఒక 20 కార్లు 30 కార్లు వేసుకుని, జనాలు వేసుకుని, వైఎస్ఆర్సీపీ జెండాలు వేసుకుని ఈ నా కొడుకు ఇంటి మీదకి వెళ్ళాడండి. అసలు ఈయన వదలకూడదు, ఈ కేసులో ఈయన వదలకూడదు. అసలు అంత చరిష్మా కలిగిన, అంత చరిత్ర కలిగిన నాయకుడి మీద, తెలుగు జాతి గర్వపడే నాయకుడి మీదకి ఇంటి మీద ఎలాగెళ్తాడండి? ఈ జోకర్ గడిడు, అనాకాని గడిడు, ఈ నెత్తిమే పావులో పెడితే ఎవడో 10 పైసలు కొండండి. వీడు వెళ్ళిపోయి chandrababu naidu గారి ఇంటి మీద వెళ్ళిపోయి రా దమ్ముంటే chandrababu naidu అని ఎలా సవాలు ఎదురుతున్నాడు ఒకసారి చూడండి.
ఆ చూడండి, ఆ కార్లు చూడండి, ఆ జెండాలు చూడండి. ఈ నా కొడుకులందరూ మరి ఎక్కడ ఉన్నారు? కానీ ఇప్పుడు ఒక్కొక్క నా కొడుకుని మొత్తం బొక్కలో చూసి భోగుపని చేయాలండి వీళ్ళందరూ. నేను chandrababu naidu గారు ఇంటికి వెళ్ళే గేట్ అండి, ఆ గేట్ వేసేసారు. కనీసం వాళ్ళ నోటంట ఈ జోకర్ గడి పేరన్న వచ్చిందా ఏ రోజన్నా? అలాంటి జోకర్ గడు అంటే వాళ్ళ మంచితనం, వాళ్ళ మంచితనం. ఓ పక్కన జగన్ రెడ్డి సైకోయిజం. వాళ్ళ దగ్గరికి chandrababu naidu గారు ఇంటి మీదకి వెళ్ళిపోతే ఏ వెళ్ళిపోయా కమా chandrababu naidu గారు అది ఇది అనేసి అరిచిస్తే ఇటు పదవి ఇచ్చేసాడు. ఆ పదవి ఇవ్వడానికి ఆ సైకోని ఆనందపరచడానికి ఈ పిల్ల సైకోగలు చేసిన చేష్టలు ఇవన్నీ. మంచితనాన్ని కూడా చేతగానితనంగా తీసుకున్నారు ఈ నా కొడుకులు. వీళ్ళని సరిగా వాళ్ళు నిజంగా కక్షే సాధించాలనుకుంటే chandrababu naidu గారు ఇంటి మీదకి వచ్చినందుకు ఆయన ఏమి ఎవరికి చెప్పక్కర్లే ఎలాంటి రాని, ఆయన మమ్మల్ని ఏం అనుకుంటుంటే చాలు తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం ఊడి చేస్తారు వీళ్ళందరినీ. ఊడిచి పాడేస్తారు అదే అవతలకి. ఆ కాలం ఏదైతే ఆ కాలం ఉందో కాలంలో కలిపేస్తారు వీళ్ళందరినీ. నేను ఇంకా ఆయన లేదా అలాంటివి వద్దు, కక్షాదింపులు వద్దు, ప్రజలు మనకు అధికారం ఇచ్చింది అభివృద్ధి చేయడానికి కాబట్టి వాళ్ళు అలా ఏడ్చారు కాబట్టి కదా వాళ్ళ మూలం కూర్చోబెట్టారు. మీరు అందరూ అలా చేయకండి బాబు అని ఎక్కడెక్కడే తెలుగుదేశం కార్యకర్తలు నొక్కేస్తున్నారు. లేకపోతే ఎంత ధైర్యం ఉండాలండి? మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి వెళ్ళిపోతాడా? ఈడు అంత పోటుగాడా? వీడికైనా అంత కొమ్ములు వచ్చాయా? అనాకానిగడు ఈడు అంత ఓవర్ యాక్షన్ చేసి అంత విచ్చలవిడిగా రెచ్చిపోయాడు ఆ రోజున. రెచ్చిపోయిన ఎదవా పోనీ నిజాయితీగా ఉన్నాడా? లేదు నేను అలా రెచ్చిపోయాను, నేను నిజాయితీగా లేకపోతే రేపు ఒకవేళ టీడీపీ వస్తే నా పని అయిపోతున్నా బాబు అని ఆ భయం ఏమైనా ఉందా ఆడికి? వీళ్ళు ఎలా ఉన్నారంటే అండి, ఒక రకంగా చెప్పాలంటే ఐప్యాక్ టీము మొత్తం వీళ్ళందరినీ ముంచేసింది అంటాను నేను. ఎందుకంటే గెలిచేస్తున్నాం, మనమే గెలిచేస్తున్నాం, why not 175, why not 150, why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram అని చెప్పి మొత్తం వీళ్ళందరినీ మబ్బుల్లో ముంచేసి ఎస్ మనం గెలిచేస్తున్నారా, chandrababu naidu గారి ఇంటి మీద వెళ్ళిపోవచ్చు, లోకేష్ గారిని తిట్టచ్చు, ఎవరినైనా తిట్టచ్చు, మనమే గెలిచేస్తున్నాం అనుకున్నారు. ఎప్పుడైతే ప్రజల తీర్పు అంత భయంకరంగా ఉందో నా కొడుకులు పటాపంచలు అయిపోయారు ఒక్కొక్కడు. ఈ రోజు ఈ మీడియా ముందుకు వచ్చి అంటున్నాడు, నేను కూటమి ప్రభుత్వం గెలిచాక ఇదే మొట్టమొదటిసారి మీడియా ముందుకు రావడం. దాగున్నాడు వీడు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి దాగున్నాడు వీడు. ఎప్పుడు నా బొక్కలు బయటపడతాయా, ఎప్పుడు నేను నా ఇంటి మీదకి వెళ్ళి చేసిన సవాల్ని ఎప్పుడు బయటకు తీస్తారా, ఆ రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ అవుద్దా, నేను బొక్కలకు ఎప్పుడు వెళ్ళిపోతానని భయంతో గజగజ వణుకుపోతూ మంచం దూరం దుప్పటి కప్పుకుని పడుకున్నాడు వీడు. మరి ఈ మాటలు ఎలా ఉన్నాయండి ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు? ఇదా పద్ధతి. ఇలాంటి వాళ్ళు చూస్తూ ఊరుకోవాలా? అయితే ఇంటి మీదకి వెళ్ళిన కారణంగా ఇంకా నేను ముట్టుకోలేదు. ఇంటి మీదకి వెళ్ళి హత్యాప్రయత్నం, ఆల్మోస్ట్ హత్యాప్రయత్నం అయ్యి వీడి చేతిలో అధికారం ఉంటే ఇలా పెట్టలేకపోతాడు వీడు. అధికారం పోతే మొత్తం ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా మంచం కింద దూరేస్తాడు. చిచ్చి, ఇది ఓ బతికినారా జోగి. మళ్ళీ దీనికి కులం నాటి పెట్టుకుంటావా? ఆ కులంలో ఎంతోమంది గొప్పలు ఉన్నారు ఎదవా. నీ వల్ల ఆ కులానికి మొత్తాన్ని చెడ్డ పేరు తీసుకొస్తున్నావు. నువ్వు చేసిన పనికి మాలిన పనులకి ఆ కులానికి ఎందుకు చెడ్డ పేరు తీసుకొస్తావు? ఆ కులస్తులు ఏమి నీళ్ళు అడ్డదిడ్డంగా లేరు కదా. అధికారం చూసుకుని ఎదుట ప్రతిపక్ష నాయకుల ఇళ్ళ మీదకి దాడికి వెళ్ళిపోలేదు కదా, నోటుకు వచ్చినట్టు కుక్కలా వాగలేదు కదా. ఆ కులం ఎక్కడ, నువ్వెక్కడరా?
ఇలాంటి వాడిని అసలు క్షమించకూడదండి. అసలు నాకు ఎంత బీపీ వస్తుందంటే వీళ్ళ వేషాలు చూసి ఈ నా కొడుకులు ఇప్పుడు బయటకు వచ్చి ఆడుతున్న డ్రామాలు చూస్తూ ఉంటే మళ్ళీ కులాలుగా అంటగట్టేయటం. ఆ జగన్ రెడ్డికి అసలు సిగ్గులేదండి. అంబేద్కర్ దగ్గర ఉన్నది అతని పేరు తీసాడని చెప్పుకోకుండా అంబేద్కర్ విగ్రహం మీద దాడండి, దళితులందరూ మీరు వచ్చిన పక్షాన్ని పోరాడండి, ఇది దళితులు టీడీపీలు కొట్టుకోండి, ఇప్పుడేమో బీసీలు టీడీపీలు కొట్టుకోండి. అయ్యమ్మ ఇదేం బతుకయ్యా, నిజాయితీగా ఉండండి అయ్యా. కనీసం మీ పెళ్ళం పిల్లల దగ్గర నిజాయితీగా ఉన్నారా, లేదా అక్కడ కూడా ఇలాంటి డ్రామాలు చేస్తున్నారా బాబు? ఎందుకంటే చేసిన కనకారి చెప్తాడు రెడ్డి. ఇడేం చేయడు తెలుసండి, ఇప్పుడు ఈ వేళ వచ్చేసి పెద్ద పత్తిలాగా నేను అన్యాయం చేస్తే నన్ను విజయవాడలో ఉరిదీయండి. విజయవాడలో ఎందుకు ఉరిదీస్తారు? దానికి జైలు ఉంది, జైల్లో ఉరికమ్మ ఉంది, అవసరమైతే అక్కడ తీస్తారు ఉరి. కానీ నువ్వు చేసిన పనికి మళ్ళీ పనికి నీకు ఉరి శిక్ష అంత పడతలే, నువ్వు చేసిన పనికి తగ్గ శిక్ష పడుతుంది. నేను ఎందుకు అప్పుడు కంగారు పడుతుంది? ఎందుకు జోకరా, ఎందుకు కంగారు పడుతున్నావు? సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేసిన వైసీపీ నేత జోగి రమేష్. ఎలా చేశాడు అబ్బాయి అంటే అప్పుడు చాలా తెలుగు చేసాడండి, మామూలు కాదు అసలు. కబ్జా చేసి కొడుకు పేరుతో రిజిస్ట్రేషన్ ఈడు చేశాడు ఏదో పని, ఆ ఏదో పని పట్టుకెళ్ళి కొడుకు అకౌంట్లో వేసాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు పక్కలకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నిజంగా ఆ భూమి కబ్జా చేసింది ఈడి పేరుని పెట్టుకుని ఉంటే వాళ్ళ కొడుకు వాళ్ళు జైలుకి వెళ్ళండి. అంటే ఇలాంటి దరిద్రుడు జోకర్ రమేష్ గారు లాంటి దరిద్రుడు కడుపును పుట్టడం కూడా ఇవాళ కుర్రోడు బాలెట్ శాపమై కూర్చుంది. రిజిస్ట్రేషన్ ఏమో కొడుకు పేరును ఉంటే తండ్రి పేరుని ఎలా అరెస్ట్ చేస్తారు? ఒకవేళ ఈ ఎద వీడే బాబా తెలుసో తెలీదో కుర్రోడుకు నాకు తెలీదు, ఎద వీడే కానీ ఈ అరెస్ట్ చేశారనుకోండి కోర్టు ఏముంటుంది, ల్యాండ్ పలానా వాడి పేరును ఉంటే ఇతను ఎలా అరెస్ట్ చేసామంట. కాబట్టి ల్యాండ్ ఆడి పేరును ఉంది కాబట్టి ఇప్పుడు ఈ రోజు నా కుర్రోడు బలైపోయాడు. నాడు ఫిర్యాదు చేసిన పట్టించుకుని పోలీసులు సర్వే నెంబర్లు మార్చేసి కోట్ల విలువైన ఆస్తి కబ్జా. 87 సర్వే నెంబర్ల అగ్రిగోల్డ్ భూమి 88 సర్వే నెంబర్లో స్థలం కొని 87 సర్వే నెంబర్లో తమ స్థలం ఉందంటూ కబ్జా చేసిన జోగి చాలా గొప్ప చేసేటండి. ఇప్పుడు సింపుల్గా ఏం చేశాడంటే ఇక్కడ అగ్రిగోల్డ్ ల్యాండ్ ఉంది, అగ్రిగోల్డ్ ల్యాండ్ ఎలాగైనా కొట్టేయాలా, ఏం చేయాలరా అని అడిగాడు. ఎవడో ఉంటాడు కదా ఇలా తగ్గ ప్రభుత్వ అధికారి, అన్న మనం డైరెక్ట్గా అగ్రిగోల్డ్ ఆ సర్వే నెంబర్ వేసి మనం కానీ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళామనుకో, రిజిస్టర్ దాన్ని ఒకసారి సర్వే నెంబర్ చెక్ చేస్తాడు, చెక్ చేసినప్పుడు అది సిఐడి అటాచ్మెంట్ అని వచ్చేస్తుంది, కాబట్టి రిజిస్ట్రేషన్ అవుదన్నా. తెలుగుగా మనం పని చేద్దాం, ఆ పక్కన ఇంకో సర్వే నెంబర్ ఉంది, ఆ సర్వే నెంబర్లో స్థలం కొను, ఎంతో కొత్త కొను, ఆ సర్వే నెంబర్లో స్థలం కొంటే ఆ తర్వాత ఏం చేయాలో మేము చెప్తా ఉన్నాడు. వీడు జోకర్ గడ్ అంటే పక్క సర్వే నెంబర్ 88లో కొనేశాడు. 88లో కొనేసాక 88లో సర్వే నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ అయిపోయింది, డాక్యుమెంట్ చేతికి వచ్చింది. వచ్చిన కొన్ని రోజులకి అంటే 2023లో అప్పుడు మళ్ళీ అసలైన స్కెచ్ని అప్పుడు ఇంప్లిమెంట్ చేశాడు. ఏమని, ఏమంటే రిజిస్టర్ గారు మేము జస్ట్ పొరపాటుని 87 అని అయిపోయి 88 వేస్తామండి, జస్ట్ ఒకటే కదా నెంబరు, ఆ తేడా వచ్చిందండి, కొంచెం దీన్ని 87గా మార్చేయండి అంట్లోకి. అప్పుడు అంత వెరిఫై చేయరేమో మరి, ఎందుకంటే ముందైతే ఫస్ట్ రిజిస్టర్ అయినప్పుడు చూస్తారు కానీ జస్ట్ ఇదేదో తేడా జరిగింది అంటున్నారు కాబట్టి ఓకే అని చేస్తారా, లేకపోతే వీడు అప్పుడు లంచం ఇచ్చి అప్పుడు చేయించాడా తెలియదు. తక్కువ దాన్ని 87 మార్చేశారు. 88 ఉన్నదాన్ని సవరణ 87 చేశారు. 87 చేసాడు ఏమైంది, అగ్రిగోల్డ్ ల్యాండ్స్ మొత్తం వీడి పేరున వచ్చేసాయి. ఏమంటే నిజంగా ఒకవేళ ఇది తప్పు చేయలేదు, ఇది తప్పు నా కొడుకు కాదు, వీడేదో పాపం తెలియకే కొనేసాడు డబ్బులు ఇచ్చి అనుకుందాం. 2023లో స్థలం కొన్నాడు, అదే 23లో అమ్మేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది వీడికి? ఈడేమైనా ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడా, లేకపోతే వీడికి ఏమైనా గుండె జబ్బు వచ్చేసి డబ్బులు అవసరం అయ్యా? ఒక మంత్రికి స్థలం అమ్ముకునే అవసరం ఎందుకు వస్తుంది? పోనీ ఏమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారా? పోనీ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకున్నా ఓకే స్థలాలు అమ్ముతాడు కొంటాడండి, ఆ వ్యాపారం చేస్తాడు రాయొచ్చు, ఏంటి నువ్వు ప్రతిదానికి ఎలాగన్నా అనొచ్చు. అడిగి రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు, అడిగేమి ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చులు ఏమీ రాలేదు, కొన్న భూమి ఎందుకు అమ్ముతాం?
అది దొంగ భూమి అయినప్పుడే అమ్ముతాం. ఇది దొంగ భూమి, ఇప్పుడు రిజిస్ట్రేషన్ మార్చేసాం, ఇది అర్జెంట్గా ఎవడో గంట కట్టింట్రా 5 కోట్లుగా అమ్మేసాడట. 5 కోట్లకి ఎవడో వైసీపీ కార్పొరేటర్ పేరు చేసేది అక్కడి నుంచి 7గురికి. మరి నేను దొంగ అనపోతే ఏమంటారా జోకరు? నువ్వు నిజంగా నువ్వు భూమి కొనుక్కుంటే, నువ్వు ఇప్పుడు మంత్రిగా ఉన్నావు, అడ్డదిడ్డగా సంపాదించిన ఆస్తి ఉంటుంది, నువ్వు భూమి అమ్ముకోవాల్సిన పని ఏంటి చెప్పినా? ల్యాండ్ ఎవడన్నా ఎప్పుడు అమ్ముతాడు? ప్రేకల మీదకి వచ్చినప్పుడు, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు, ఇక డబ్బులు ఎక్కడా లేనప్పుడే స్థిరాస్తులు అమ్ముతాడు. లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే అమ్ముతాడు. వీడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు కాబట్టి ఆ ఆప్షనే లేదు. వీడు ఎందుకు వెంటనే కొని వెంటనే పేరు మార్చి వెంటనే ఎందుకు అమ్మాడు? ఆ జాలదంటాడు దొంగడని మనం డిసైడ్ చేయడానికి మనం మొత్తం అన్నమంతా చూడక్కర్లేదండి, మెతికిలా పట్టుకుంటే చాలు, మెతికి పట్టుకుంటే చాలు అంటాడు. ఎవడో ఏంటనేది జనాలకు అర్థమైపోద్ది ఈజీగా. చాలా సింపుల్గా చేశాడు. అయితే పాప ఎక్కడ చేశాడు రా మిస్టేక్ అంటే, వీడి పేరును పెట్టుకుంటారు, మంత్రి పేరును కొన్నాడని అనేస్తారేమో అని, మా అబ్బాయి పేరుని ఏంటండి, అబ్బాయి పేరుని తీసి అమ్మేద్దాం, సొత్త ఊరుకుంటారు జనాలు. ఇప్పుడు జోకరు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అగ్రిగోల్డ్ అంటే పాపం అండి, అగ్రిగోల్డ్లో ప్రజలకి వైసీపీ ప్రభుత్వం వస్తే అగ్రిగోల్డ్ ప్రజలందరికీ న్యాయం చేస్తా ఉన్నారు. ఏట్రా మీరు చేసిన న్యాయం ఇదా? ఆ అగ్రిగోల్డ్ బాధితులకు మీరు చేసే న్యాయం, అగ్రిగోల్డ్ ఆస్తులు మీరు కబ్జా చేసి మీరు అమ్ముకోవడం దొంగ నా కొడకల్లారా. చెప్పిన హామీ ఏంటి, మీరు చేసిన పనులు ఏంట్రా? మళ్ళీ రోజు కొత్తగా బయటకు వచ్చి నేను బీసీని, నేను గౌడ కులస్తునని మొత్తం ఆ కులాలను మొత్తం అవమానపడుతున్నాడు వీడు. బీసీలు యాక్షన్ తీసుకోవాలండి ఇలాంటి మీద. మరి ఎదవా తప్పు చేసింది నువ్వైతే, తప్పు నా కొడుకు నువ్వైతే, నువ్వెందుకురా మా కులం పేరు చెప్పి మా కులం పరువు తీస్తున్నారా ఎదవా అని చెప్పి కొంచెం గట్టిగా అడగండి, కొంచెం గడ్డట్టండి బాబు అలాంటి. ఎప్పుడు గుర్తురాని కులం ఇప్పుడు గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ తిట్టేటప్పుడు కులం గుర్తురాలే, chandrababu naidu గారి గురించి మాట్లాడేటప్పుడు కులం గుర్తురాలే, chandrababu naidu గారి ఇంటి మీద వెళ్ళిపోయి అసలు నీకు ఎంత దమ్ము ఉండాలరా? ఆయన మంచోడు కాబట్టి సరిపోతుంది, కానీ లేకపోతే రే నువ్వు ఈ రోజు భూమి మీద ఉందివరా జోగి, భూమి మీద ఉందివా ఈరోజు? అంత ఎదవన్నారు ఎదవాలండి బాబు వీళ్ళు. వైసీపీ వాళ్ళు కూడా బీసీల మీద పగబడి చేస్తారండి, కులానికి అంటగట్టే ప్రయత్నం. చిచి చిరాకేసేస్తున్నాను బాబు వైసీపీ వాళ్ళు రాజకీయం చూస్తుంటాను. అలా ప్రవర్తన అలా ఇవి చూస్తూ ఉంటే అసహ్యం వచ్చి కంపరం వచ్చేస్తుంది నాకు ఒళ్ళంతా. ఇదేం బతుకండి, ఎవడో బలహీనుడు ఆడి మీద ఏదైనా దాడి జరిగినప్పుడు ఒక తప్పక కులాన్ని అడ్డు పెట్టుకున్నాడంటే అర్థం ఉంది. వీళ్ళకేం వచ్చిందండి ఈ గ్యాంబ్లర్ గాళ్ళకి, ఈ చీటర్ గాళ్ళకి, వీళ్ళ కులంతో పనేంటి? చాలా కష్టంగా ఉందండి. ఇదండి జోకర్ రమేష్.